ఎందుకంటే ఈ రాష్ట్రంలో మెడికల్ హెల్త్ కోసం కేటాయిస్తున్నటువంటి బడ్జెట్ చాలా చిన్నది, చాలా తక్కువగా ఉందని పలుసార్లు మేము చెప్తా వచ్చినాం. ఇప్పుడు అవకాశం వచ్చింది. కేంద్రంలో నడ్డా గారు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండడం, రాష్ట్రంలో సత్యకుమార్ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండడం, ఈ కేటాయింపులు పెంచమని ఒత్తిడి చేసే అవకాశము ఉంది. దాని దగ్గర కేంద్రం నుంచి రావాల్సిన వాటా, ఇప్పుడు ఆరోగ్యశ్రీ సుమారుగా 60% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నప్పటికీ కూడా ఇంతకాలం దాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేకపోవడం, ఈ రోజు కూడా ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకోము, లేదా మాకు వీటికే వర్తిస్తుంది, దానికి వర్తించము. పేదవాడికి ఏ ఉద్దేశం కోసమైతే ఆరోగ్యశ్రీ లాంటి పథకాల్ని మనం ప్రవేశపెట్టాము, అది ఈ రోజు పూర్తిగా నీరుగారిన పరిస్థితిని గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చూసాం. సో దీన్ని మళ్ళీ రివైవ్ చేస్తూ మరిన్ని నిధులు తీసుకొని వచ్చి ఒకవైపున హాస్పిటల్స్ ని ఇంప్రూవ్ చేసి, ఏరియా హాస్పిటల్స్ ని కానీ విలేజ్ క్లినిక్స్ ని కానీ వీటిని వైపుని ఇంప్రూవ్ చేసుకుంటూనే మీరు చెప్పినట్టుగా కేటాయింపులు పెరిగితే, కేంద్ర ప్రభుత్వం నుంచి కేటాయింపులు పెరిగితే వైద్య ఆరోగ్య శాఖలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసుకోవాలనే అవకాశాన్ని ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిందని మాత్రం గట్టిగా చెప్పగలుగుతా.